అంటే ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ రేటును బట్టి.
అది ఇప్పుడు ఎంత అయింది సెంటర్ మన సన్నం దానికి? రెండు వేల
సన్నం దానికి రెండు వేల ఎనిమిది వందలు బోనస్ ఇస్తే, బోనస్ ఇవ్వక బోనస్.
బోనస్ కాక.
మిత్రులారా, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల బాధలన్నీ పోతాయని చెప్పి వీళ్ళను గెలిపిస్తే వీళ్ళు మాత్రం రైతులను ఎట్లా ఏడిపించాలనే పద్ధతుల్లో వీళ్ళు ఆలోచన చేస్తున్నట్టు కనబడుతుంది. ముఖ్యంగా రైతు భరోసా లేదు, రుణ మాఫీ లేదు. అదేవిధంగా వీళ్ళు నవంబర్ ఒకటో తారీఖు కంటే ముందే మేము కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని చెప్పిండ్రు ధాన్యంకు. ఆ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఈరోజు మేము పరిశీలనకి వెళితే బషీరాబాద్లో ఈరోజే మొదటి ట్రిప్పు సొసైటీ కొనుగోలు చేసిందని చెప్తున్నారు. అంటే ఇప్పటి వరకు దాదాపు వాళ్ళు కొనుగోలు చేయకపోవటం అంటే వీళ్ళు ప్రైవేట్ వ్యాపారస్తులకు అమ్ముకుంటే మా బరువు తగ్గుతుందని ఆలోచన చేసారు తప్ప రైతులకు లాభం చేయాలనేటటువంటి ఆలోచన వాళ్ళకు లేదు అని చెప్పి కనబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు గతంలో ఏదైతే ఇస్తామని చెప్పి ఐదు వందల బోనస్ ఇస్తామన్నారో దాన్ని దొడ్డు ధాన్యానికి సన్న ధాన్యానికి కూడా ఇవ్వాలి. ప్రైవేట్ వ్యాపారస్తులకు అమ్ముకున్న వాళ్ళకు కూడా మీరు సర్వే చేసి వాళ్ళకు కూడా బోనస్ ఇవ్వాలని చెప్పి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథాగా మేము డిమాండ్ చేస్తున్నాం.
సంయుక్తంగా కమ్మరిపల్లి మండల పరిధిలో ఉప్లూరు, ఆసకొత్తూరు, బషీరాబాదు, చోట్పల్లి, అట్లాగే మండల కేంద్రమైన కమ్మరిపల్లి, నాగాపూర్ గ్రామాలని బృందం పరిశీలించింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి దోహదపడిన వ్యవసాయ రంగ హామీలు ఏ మేరకు అమలు జరుగుతున్నాయని చెప్పేసి పరిశీలించడానికి మేము ప్రయత్నం చేశాం. ఇందులో ప్రధానంగా ఏదైతే పదకొండు రకాల పంటలకు బోనస్ ఐదు వందల రూపాయలు క్వింటాల్కి ఇస్తానన్న నినాదం తూట్లు పొడిచిందని, దొడ్డు ధాన్యానికి ఎగనామం పెట్టిందని, మోసం చేసిందని, అట్లాగే సన్న ధాన్యాన్ని కూడా ముందుగానే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి బాహాటంగా ప్రచారం చేసుకొని పండగ వాతావరణం సృష్టించి అసలు కొనుగోలు కేంద్రాల పనే ప్రారంభం కాకుండా అడ్డుకొని ప్రైవేట్ వ్యాపారులకు అమ్ముకునే విధంగా అవకాశం కల్పించింది, చేసిందని మా పరిశీలన తేలిందని చెప్పేసి మేము గుర్తు చేస్తూ, ప్రైవేట్ వ్యాపారులకు అమ్ముకున్న సన్నధాన్యం రైతులందరికీ ఇవాళ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దగ్గర మొత్తం నివేదికలు ఉన్నాయి. ఏ ఏ రైతు ఏ పంట సాగు చేశారు, ఎన్ని రకాలు సాగు చేశారు అనే వివరాలు ఉన్నాయి. కాబట్టి కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకొని రైతుల యొక్క వివరాలు సేకరించిన సేకరించి ఐదు వందల రూపాయల బోనస్ క్వింటాల్కి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అట్లాగే రెండవది ప్రధానమైంది, రెండు పంటలకు ఏదైతే రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఇవాళ పదిహేను పైసలు ఇవ్వకుండా మోసం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మేము మా రైతుల అభిప్రాయం మేరకు మేము ఒక నిర్ధారణకు వచ్చాం. వెంటనే ఈ కనీసం గత ఖరీఫ్ సీజన్ కు రాబోయే రబీ సీజన్ కు కలిపి పదిహేను వేల రూపాయల పెట్టుబడి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండు లక్షల రుణమాఫీ ఇవాళ అమలు తీరుతెన్నులు ఎట్లా ఉన్నాయని అని చెప్పేసి మేము ఈ గ్రామంలో పరిశీలించగా దాని ముప్పై శాతం మందికి మాత్రమే ఉన్నాయి. ఒక్క అక్షరం తప్పు పోతే కూడా అకౌంట్ లో దాన్ని కూడా అమలు జరగలేదని రైతులు గత ప్రభుత్వం ఇదే ఖాతాలు, ఇదే బ్యాంక్ అకౌంట్లు, ఇదే పాస్బుక్లు, వీటికి లక్ష రూపాయలు ఎట్లా వచ్చినాయి, మరి మాకెందుకు ఇప్పుడు రావట్లేదు, టెక్నికల్ ప్రాబ్లం ఇప్పుడు ఎందుకు తలెత్తింది అని చెప్పి ప్రశ్నిస్తే రైతుల్ని ఆ కావాలనే ఎగగొట్టడానికి, మాకు మోసం చేయడానికి ఈ టెక్నికల్ ప్రాబ్లం చూపిస్తున్నారని చెప్పేసి రైతుల అభిప్రాయం మేరకు మేము కూడా నిర్ధారణకు వస్తున్నామని చెప్పేసి మేము గుర్తు చేస్తా ఉన్నాం. అట్లాగే గత ప్రభుత్వం అన్ని రకాల వ్యవసాయ పనిముట్లకు నలభై నుంచి అరవై శాతం వరకు సబ్సిడీ ఇచ్చింది, మరి మాకెందుకు సబ్సిడీ ఇవ్వట్లేదు అని చెప్పేసి డిమాండ్ చేశారు. సబ్సిడీ ఇవ్వాలని చెప్పేసి డ్రిప్పుకు తొంభై శాతం సబ్సిడీ ఇవ్వాలని చెప్పేసి మేము నిర్ధారణకు వచ్చి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సమయంలో కేంద్ర ప్రభుత్వం డిఏపిపై మూడు వందల రూపాయలు ధర పెంచింది. వెంటనే బీజేపీ ప్రభుత్వం మూడు వందల రూపాయల ధరను తగ్గించాలని, అంత మేరకు తగ్గించే వరకు రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదేమైనా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రైతు యొక్క కొనుగోలు కేంద్రాల నిర్వహణలో నిర్లక్ష్యం కావాలని కుట్రబుద్ధితో ఆలస్యం చేసిందని, కొర్రీలు పెడుతుందని చెప్పేసి గుర్తు చేస్తూ, రేవంత్ రెడ్డి గారు మీరు ఈ రైతాంగానికి చేసిన మోసం చూస్తూ ఊరుకోరు, చూస్తూ ఉండరు, రేపు రాబోయే రోజుల్లో కర్రు కాల్చి వాత పెడతారని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నాను.
గత ప్రభుత్వము.